ఈసీఎల్ దగ్గర కొసే కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు కొత్త యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేపిస్తున్నట్టు నాతోటి ఫ్రెండ్స్. ఈ రోజు చూడండి friends, Shiva YouTube channel, Shiva
Shiva studio.
Shiva studio అండి కొత్తది ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. ఈ రోజు నేనే ఓపెనింగ్ చేశాను. లిస్ట్ కూడా తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఛానల్ కెమెరాస్, కుర్చీలు అండి ఇవన్నీ. ఈ రూమ్ మొత్తం ఆఫ్ ఇక్కడ వీడియోలు చేస్తుంటారు రోజు. This is ఇది కంప్యూటర్, నెట్ ఉంటది ఇక్కడ చూపి. ఇక్కడ మొత్తం ఎడిటింగ్ అన్ని జరుగుతాయి అన్నట్లు. ఇక్కడ పూజ గది ఓపెనింగ్ వచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా? పూజ చేస్తున్నాను.
Thank you friends.
గంట లేదా? అది
గంట గంట కొట్టండి.
గంట ఉంటుంది చూడండి.
మంచి ఛానల్ లేవాల మార్కెట్ లో అందరికన్నా హైయెస్ట్ రావాలి. అప్పుడు నాకు మంచి తులం బంగారం పెట్టాలి ఫ్రెండ్.
Definitely friend.
ఏం చూపి.
మీరు మీ ముగ్గురే ఫ్రేమ్లో ఉండాలి, నేను కూడా ఉండాలి కదా. నేను వీడియో ఉండాలి కదా, వీడియో తీరా.
తీసుకోండి. ఏం చేసినావు?
ఫ్రేమ్లో నేను ఉండాలి కదా.
అది ఎలా ఉంది?
ఈ ఫోనా ఫోనా?
బాగుంది.
బాగుందా? నువ్వే చెప్తారా, నేను చెప్పాలి?
అమ్మ అమ్మ ఇటు.
తీసుకో. అవుతుంది.
ఓకే, అందరికీ all the best.
Thank you Satya గారు. మీ సపోర్ట్ ఎల్లవేళలా చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి. ఆయన సీఎం అవ్వాలి.
చంద్రబాబు నాయుడు సీఎం చేసే బాధ్యత నాదే.
తప్పకుండా మీరు మీలాంటి వాళ్ళు అతను
అలాగే మన పవన్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అవుతాడు.
Gunti Nagaraju కూడా మళ్ళీసారి ఎమ్మెల్యే కావాలి.
నెక్స్ట్ టైం మళ్ళీ ఎమ్మెల్యే కావాలి. ఎంపీ పోటీ చేస్తారు సార్.
ఎమ్మెల్యే 10 ఓట్లు రావు, ఎంపీ
ఎమ్మెల్యే ఎన్ని ఓట్లు వచ్చాయి అడుగు.
ఇప్పుడు ఎందుకు?
జరగండి ఇంకా. అయిపోయింది.
ఎమ్మెల్యే ఎన్ని ఓట్లు?